స్పందన ఎలా ఉందో మా పార్టీ ఖచ్చితంగా గెలుస్తుందని నమ్మకం.
జోలి పెట్టుకుని చెల్లు.
ప్రజల స్పందనను బట్టి ప్రజలు ఆశీర్వదిస్తారని నేను గట్టిగా నమ్ముతున్నా. ప్రజలు ఆశీర్వదించి నన్ను గెలిపించినైతే నేను ఈ భూ కబ్జాల నుంచి బాధపడే ప్రతి పేదవాళ్ళను ఆ భూ కబ్జాదారులు బయట ఎంత వాళ్ళైనా బయటికి లాగి చట్టపరంగా శిక్షించి పేదల భూములను లాక్కున్న వాళ్ళకు తిరిగి మళ్ళీ ఇస్తానని, ముఖ్యంగా నిరుద్యోగులు చాలామందిని చూస్తున్నాము, వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తుంది కాబట్టి డెఫినెట్గా అవకాశం ఉంటుందని నేను ఆశాభావం వ్యక్తం చేసి, మరి శ్రీచంద్ర గారి సహకారంతో రెండు గవర్నమెంట్లో ఫండ్స్ తీసుకొచ్చి బద్వేల్ నియోజకవర్గాన్ని మోడల్గా అభివృద్ధి చేస్తామని, ఇక్కడ రోడ్లు కానీ, మౌలిక వసతులు, లైట్లు కానీ, తాగునీరు కానీ మా ప్రజలకు తెచ్చి, ఇంకా మన యువతకు ఉద్యోగ అవకాశాల కోసము సెంట్రల్ గవర్నమెంట్ నుండి పరిశ్రమలు, ఇండస్ట్రీస్ తెస్తామని, ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉండేదానికి కావాల్సిన సదుపాయాలన్నీ కల్పిస్తామని నేను మీ పత్రికాముఖంగా నేను హామీ ఇస్తున్నాను.
కూటమిలో ఉన్న పార్టీల నుంచి ఎలా ఉంది సహకారం?
చాలా బాగుంది, చాలా బాగుంది. అందరూ జనసేన, బీజేపీ, తెలుగుదేశం అందరూ బాగా సహకరిస్తున్నారు. అందరూ కలిసికట్టుగా కష్టపడి పనిచేసి ప్రజల్లోకి వెళ్తున్నారు. వారి సమస్యలు తెలుసుకొని 100 రోజుల్లో నితీష్ అన్న గారు హామీ ఇచ్చినట్టు 100 రోజుల్లో మేము హామీలన్నీ ప్రజల సమస్యలన్నీ తీరుస్తామని మరోసారి అన్న సమస్యలు మీ అందరికీ హామీ ఇస్తున్నాం.